సంతోషించాం.
అంటే ఇన్ ఇందులోని ఈ జర్నీలో because you also belong to that field of literature, చాలా మందికి రావాలనుకున్న వాళ్ళకి, వస్తుంది అనుకున్న వాళ్ళకి చాలా పోయినాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఆయన మ్, ఆ, మేఘదూతం అవి రాశారు పుట్టపర్తి నారాయణాచార్యులు గారు.
అది అది ఆయన జ్ఞానపీఠ అవార్డు రావాల్సింది, ఆయన
జ్ఞానపీఠ రావాల్సిన ఆయన మళ్ళీ విశ్వనాథ సత్యనారాయణ గారు వచ్చిన తర్వాత ముప్పై ఏళ్ళకు నలభై ఏళ్ళకు నారాయణ రెడ్డి గారికి వచ్చింది.
అంటే నాకు కూడా అనిపిస్తుంది ఏమిటంటే, అంత అప్పుడు శివతాండవం లాంటి పుస్తకం రాసిన వ్యక్తికి ఈ జ్ఞానపీఠ ఒక విభూతి లాంటిది, అది పెద్ద, దానికోసం అంత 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 వరి అవ్వక్కర్లా నాకు తెలిసి.
అదేలే,
ఆ మెచ్యూరిటీ అంటే అదే జనరల్గా ఎలా ఉంటుంది అసంతృప్తి ఎప్పుడు, దానికి ఒక ఒక అద్భుతమైన పండితరాయలు ఒక అద్భుతమైన ఇది శ్లోకం చెప్పాడు.
అంటే ఆయన ఎప్పుడు మాట్లాడింది లేదు ఎక్కడైనా ఆయన. ఉమ్.
ఏమిటంటే దాని అర్థం ఏమిటంటే, బంగారాన్ని తవ్వినప్పుడు, వెలికి తీసినప్పుడు, దాన్ని కరిగించినప్పుడు, అది ముక్కలుగా కొట్టినప్పుడు, తీగలుగా చుట్టినప్పుడు బాధపడదుట బంగారం. కానీ గురివింద గింజతో సమానంగా తూస్తారు చూడు, అప్పుడు బాధపడుతున్నారు.
ఎవరు చెప్పారు ఇది?
పండితరాయలు పండితరాయలు ముంగండ అగ్రహారం నుంచి, ముంగండ నుంచి వెళ్ళిపోయిన తెలుగువాడు, షాజహాన్ ఆస్థానంలో పండితుడు అతను, ఆస్థాన పండితుడు.
ఓకే, ముంగండ
అదొక చాలా అద్భుతం.
ముంగ అమలాపురం దగ్గర, అమలాపురం దగ్గర.
ముంగండ మా గోదావరి దగ్గర, అక్కడి నుంచి ఏదో కారణాల వల్ల ఇక్కడ అలిగో ఏమిటో అలా వెళ్ళిపోయాడు, నడుచుకుంటూనో ఇలాగో ఢిల్లీ చేరాడు.
ఉమ్.
ఢిల్లీ ఇది హిస్టరీ.
ఓకే.
వెళ్ళాడు, వెళ్ళి అక్కడ కూర్చున్నాడు. నుయ్యి దగ్గర ఆడవాళ్ళు దెబ్బలాడుకుని, ఇక్కడికి ఇప్పుడు పంపు దగ్గర దెబ్బలాడుకోవడం అనేది యుగ యుగాల నుంచి ఉన్నట్టే నూతి దగ్గర దెబ్బలాడుకుంటున్నారు. అది ఉర్దూలో దెబ్బలాడుకుంటున్నారు, నార్త్ ఇండియా హిందీయో.
ఉమ్.
తీవ్రమైన గొడవ అయ్యి ఏదో దెబ్బలాడుకుని కొట్టుకునే స్థితికి వస్తే వాళ్ళు వచ్చి వాళ్ళిద్దరి కై వీళ్ళని పట్టుకుని రాజస్థానానికి పట్టుకుపోతున్నారు.
రాజభటులు వచ్చి
పట్టు గొడవ అని చెప్పి అటు ఇటు చూస్తే ఈయన కూర్చున్నాడు. తుమ్కోని అని అంటే నా పేరు అక్కడ అక్కడ ఇక్కడ ముంగండ నుంచి చలో సాక్షి ఇతన్ని తీసుకెళ్ళారు. తీసుకెళ్తే ఇతనికి ఏమొచ్చు, భాష ఏం రాదు కదా, ఏం ఏమైంది అసలు గొడవ ఏమిటైందంటే ఇతని మెమరీకి కింద పడిపోయాడు షాజహాన్. ఏమిటంటే వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో నేను నేను కంటెంట్ నాకు తెలియదు, కానీ వాళ్ళు అప్పుడు అనుకున్న మాటలు పావు గంట సేపు ఏమన్నా గారు ఆ ముక్క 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 అన్నీ నేను చెప్పగలనని ఈ repeated what the conversation in the Hindi అన్నమాట.
ఇన్ హిందీ, అదే what ever what ever
హిందీయో ఉర్దూవా సందర్భాన్ని బట్టి వాడు షాక్ అయ్యి, అమ్మ ఇంతటి ప్రతిభావంతుడు, ఏకసంతగ్రహి అంటే ఇదనమాట, పావు గంటలు చెప్పే.
ఇదే కదా మరి.
అందుకని అక్కడనే ఆయన్ని అక్కడ ఆస్థానం ఆస్థాన అది శిక్ష సెకండరీ అయిపోయింది ఇప్పుడు.
దాన్ని బట్టి అతను శిక్ష వేసి ఉంటాడు. అదే మరి
వీటి ప్రతిభ ముందు అంచేత ఇతన్ని ఆస్థాన కవిగా అట్లాంటి ప్రతిభావంతులు అంచేత అతను చెప్పాడు. అలాగా నారాయణాచార్యులకు రాకపోవడం ఏదన్నా ఒకవేళ ఉంటే గనక అది బంగారం బాధపడినట్టు బాధపడి ఉంటాడు అంతే.
పాపం ఆయన బాధపడింది ఎప్పుడు లేదు, ఎందుకంటే వాళ్ళు they belong to that generation.
అవును, వాళ్ళకి పెద్ద ఫరకేం పడదు.
వచ్చినా రాకపోయినా పెద్ద పట్టించుకునే ఇది కాదు.
అది మనకు ఆ యోగం లేకపోవడం, వాళ్ళకి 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 సత్ వాళ్ళకి సత్కరం ఆ యోగం అవార్డుకి లేక
మనకి యోగం లేకపోవడం, లేకపోతే ఆ అవార్డుకి అవార్డుకి యోగం లేకపోవడం. జ్ఞానపీఠ ఆయనకి వచ్చింటే నిజంగా చాలా గర్వంగాను గౌరవంగాను ఉండేది,
జ్ఞానపీ జ్ఞానపీఠానికి ఒక వెలుగు వచ్చేది కదా.
వెలుగు వచ్చి ఉండేది. బట్ ఈ
అంచేత నేనేమిటంటే నేను నేను ముముక్షుని, నాకు అవార్డులు అంటే ఇష్టం లేదు, కిరీట అని నేను అన్న కానీ రానందుకు అంత బెంగ ఇప్పుడు పడలేదు నేను. ఎందుకంటే ఈ ఈ రోజు అవార్డులు రోజు ప్రైజులు రావడం అనేది ఒక కాంపిటేటివ్ నాటకాల్లో దాదాపు ముప్పై నలభై ఏళ్ళ నుంచి అది అది అలా థ్రిల్ ఏమి అనిపించలేదు.
అవును అంత థ్రిల్ అనిపించింది.
అందువల్ల నేను ఎక్కువ బాధపడలేదు అంటున్నాను.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఇన్ జనరల్గా ఇన్ జనరల్గా నీ నాటకాల స్టేజ్ నుంచి తీసుకుంటే ఈ రోజు వరకు కూడా డిఫరెంట్ స్టేజెస్లో different shades of celebrations, different shades of recognition నీకు నువ్వే కట్టబెట్టుకుంటూ వస్తున్నావు. ఎవ్వరూ నీకేం డాక్టరేట్లు ఇవ్వక్కర్లా రియల్లీ స్పీకింగ్. ఎందుకంటే నీ అంతటి నువ్వు నాటక రచయిత అయ్యావు, నాటక దర్శకుడు అయ్యావు, సినిమా యాక్టర్ అయ్యావు, అన్నీ అయ్యావు. మధ్యలోని ఎక్కడో చిన్న డల్ స్కీమ్ వస్తున్న టైంలో ఆటకథ రాసేవతో విజృంభించేసావు. ప్రపంచం అంతా వేరే భరణిని చూశారు. పరికినీళ్ళు గట్ట నువ్వు అప్పటికి రాసిన, బట్ ఆటకథ రాసేవ అన్నది పూర్తిగా ఒక కాశీ ఆవిర్భావం ప్రతి మావిడి మనసులో, జే మామూలు జాన తెలుగులో.
అవును అవును. అంటే నాకు ఒక ఒక నేను ఎప్పుడు రచ నాటకాల్లో కూడా నేను ఈ సమాసాలు, ప్రౌఢమైన భాష అది నేను నేను ఇంకోటి నేను అన్ని కావ్యాలు చదువుకున్నా.
అవును, నాకు తెలుసు, ప్రబంధాలన్నీ చదివావు.
ఎందుకంటే నేను అన్ని ఇంచుమించు, ఎందుకంటే నాకు ఒక కోరిక ఉండేది, అరే ఇది కనుక నేను చదవకపోతే నెక్స్ట్ జనరేషన్ అసలు చదవదు, ఆ నిధిని పోగొట్టుకోవడం ఎందుకు అని నేను మను చరిత్రం, వసు చరిత్ర మొత్తం సమస్తం అన్నమాట, మన రాధికా సాంత్వనం.
రాధికా పళ్ళని పళ్ళని రాసి ముద్దు పళ్ళు.
నేను నేను ఆశ్చర్యపో ముద్దుపడని కాదు, కాలేజీకి వెళ్ళే రోజుల్లో బస్సులో రాధికా సాంత్వనం ఇలా చదువు ఇలా ఇలా ఊగుతూ రాధికా సాంత్వనం చదువుకుంటూ ఉండేవాడిని. వేరే వాళ్ళు ఎవరో ఇంగ్లీష్ బుక్లు చదువుకుంటారు, అట్లాగే వీడి పిచ్చి కూడా వాడికి ఏంటి కావ్యం ఏమిటి, పైగా అక్కడ ఎమెస్కో పాకెట్ బుక్స్ అర్థాలు ఉండేవి కావు, ఉత్త పద్యమే. ఆ పద్యమే ఆ తర్వాత ఎప్పుడో విజయ విలాసము అట్లా తర్వాత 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 అలా
అవును, టీకా తాత్పర్యం. తర్వాత యూనివర్సిటీ వాళ్ళు, తెలుగు యూనివర్సిటీ వాళ్ళు చేయడం మొదలెట్టారు.
అలాగా మొత్తం కావ్యాలన్నీ ఒక్కసారైనా ప్రతి కావ్యాన్ని తెలుగులో నేను చదువుకున్నాను. అలాగే ఆ తర్వాత మా ఇంట్లో అనూచానంగా ఒకటి ఉంది, మా నాన్నగారు మేఘ సందేశం చదువుతుండేవాడు. అలా ఆ మేఘ సందేశ కశ్చిత్ కాంత విరహ గురుణా స్వాధికారా ప్రమత్త శాపేనాస్తంగమిత మహిమ వర్షభోగ్యేన భర్తు యక్షశ్చక్రే జనకతనయా స్నాన పుణ్యోదకేషు స్నిగ్ధఛాయా తరుషి వసతిం రామగిర్యాశ్రమేషు. ఇలా చదువుతున్నది మాకు అలాగా వింటుండ వినగా వినగా విన శృత పాండిత్యం అంటారుగా, అది మాకు అబ్బేసింది. అది అట్లాగా అట్లాగా ఉత్తరోత్తర ఉత్తరోత్తరం నేను మేఘ సందేశం, కుమార సంభవం, రఘువంశం ఇవన్నీ కూడా మెల్లిగా ఒక్కొక్క శ్లోకం దాని కింద అర్థాలు అలా చదువుకుంటూ ప్రారంభించా.
భ్రమరకీటక న్యాయం.
ఇప్పుడు ప్రస్తుతం ఒక అద్భుతమైన, ఇది ఫస్ట్ టైం I'm revealing, మేఘ సందేశాన్ని బాగా చదివిన తర్వాత ఇది రావాల్సినంత ప్రాచుర్యం ముఖ్యంగా తెలుగులో రాలేదని నాకు అనిపించి కాఫీ టేబుల్ బుక్ లాంటిది, అంటే అవి నూట ఇరవై మూడు శ్లోకాలు ఇంత చేస్తే దాని మీద ఇన్ని వాల్యూమ్స్ ఉన్నాయి.
రీసెర్చ్.
మేఘ సందేశం మీద కొన్ని వేల మంది రాసి ఉంటారు, ఇంత చిన్న కాపీ.
అవును అవును
నేనేం చేశానంటే గిరిధర్ గౌడ్ అని చాలా ఇంటర్నేషనల్లీ అక్లెయిమ్డ్ పెయింటర్ ఒక అతను, తెలుగు మన వాళ్ళకి ఎంత గొప్పవాడురా బాబు అని అదనమాట. సో ఇది నేను నా సంకల్పం అంటే ఇది ఇది it is in a process process ఎందుకంటే నేను ఒక సినిమా షూటింగ్ అప్పుడు జర్మనీ వెళ్ళాను.
process process
జర్మనీకి నేను కోటి మ్యూజిక్ డైరెక్టరు ఇంకొక మిత్రుడు కలిసి వెళ్ళాం, బిల్డర్. వెళ్ళగానే నేను నాకు ముందు తెలుసు ఇక్కడ జర్మనీలో ఏం చూడాలి. గొథే ఇల్లు ఉంది అక్కడ. Goethe greatest philosopher, writer, poet.
అవును Yes.
ఆయన ఇంటికి వెళ్ళాం. ఎందుకు వెళ్ళానంటే he is the man who introduced Kalidasa to the whole world.
Oh
Shaakuntalam అతను చదువుతూ శాకుంతలం ట్రాన్స్లేటెడ్ వర్షన్ చదివి, ఇక్కడి నుంచి చరిత్ర మర్చిపోని విషయం, ఒకసారి చదివి, రెండోసారి చదివి, మూడోసారి బిగ్గరగా చదివి, కళ్ళ నీళ్లతో రోడ్డు మీదకి పరిగెత్తి he literally dance on the roads of Germany, Munich.
Germany,
అక్కడ డ్యాన్స్ చేసి అసలు పొయిట్రీ ఇలా ఇలా పొయిట్రీ రాయొచ్చా, ఇలా రాయగలమా అని ఓ శకుంతల అనే హెడ్డింగ్ తోటి ఇంత పొడుగు పొయిట్రీ రాశాడు అతను జర్మనీలో.
ఓ
సో that's how కాళిదాసుడు ప్రపంచం అందరికీ first for the first time అన్ని భాషల్లోకి కాళిదాసు, ఇది ఏనాటి కాళిదాసు,
ఎప్పుడు కాళిదాసు, భోజరాజు టైం.
సో ఎంత గొప్ప విషయం అది. అంటే ఈ ఇది ఈ- ఈ- ఇప్పుడు నేనేం చెప్పదలుచుకున్నామంటే ఇంత పద సంపద మనకున్నది. మనకు షేక్స్పియర్ గొప్పవాడు గొప్పవాడు, మిల్టన్ గొప్పవాడు గొప్పవాడు, కానీ ద- వాళ్ళ బ- బ- ఆ, అందరికన్నా గొప్పవాడు ఉన్నాడు మన దగ్గర.
గొప్పవాడు, టెన్నిసన్ టెన్నిసన్ గొప్పవాడు. మన దగ్గర ఉన్నారు.
నీ దగ్గర వజ్రాల మూట పెట్టుకుని అవతల పడేసి వాటిని పేపర్ వెయిట్స్గా వాడుకుంటూ ఇంకోళ్ళ గాజు అవి అవి గొప్పవే ఉండొచ్చు. అరే మరి you have not recognizing our next generation ఏమైపోతుంది? కాళిదాస్ అంటే కాళిదాస్ అంటే మన సినిమాలో తన త్యాగరాజు అంటే ఆ విలనా? ఆ, నాకు చాలా బాధ కలిగిన విషయం చెప్తాను నీకు.
అవును.
పాటల్లో పాటలు రాసుకుంటూ రాసుకుంటూ కింద త్యాగరాజు అని ఉంది, త్యాగరాజు అని ప్రింట్ చేసి ఏ ఏ సినిమా నాకు గుర్తులేదు. ఇది విలన్ త్యాగరాజు పాటలు కూడా రాస్తాడు అనుకున్నా. దురదృష్టం ఏంటంటే త్యాగరాయ స్వామి వారి కీర్తన రాస్తూ వాడుకుంటూ ఆ సినిమాలో కింద త్యాగరాజు అని రాశారు. ఎంత సంస్కార హీ- హీనమైన పని అది.
నిజంగా చాలా దారుణం.
ఇవన్నీ మిస్ అయిపోతాయేమో అన్న బెంగతోటి నేను ఈ- ఈ ప్రస్తావన తీసుకొచ్చాను.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.